SRH CEO Kavya Maran సంపాదన ఎంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఐపీఎల్ మెగా వేలంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన కావ్య మారన్ కావ్య నికర ఆదాయం విలువ 409 కోట్లుగా ఉంటుందన్న జన్ భారత్ టైమ్స్. 2018 నుండి Hyderabad ఫ్రాంచైజీ సీఈఓగా కొనసాగుతున్న కావ్య మారన్, ఆమె తండ్రి కళానిధి మారన్ ఇండియాలోనే అత్యంత సంపన్నులలో ఒకరు. ఆయన నికర ఆస్తుల విలువ సుమారు 19,000 కోట్లు. సన్ రైజర్స్ Hyderabad CEO Kavya Maran తాజాగా ముగిసిన ఐపీఎల్ మెగా వేలంలో మరోసారి అందరి దృష్టిని ఆకర్షించారు. 2 రోజుల పాటు ఆమె తన జట్టు వేలానికి నేతృత్వం వహించారు. మొదటి రోజు నేవీ బ్లూ సూట్ ధరించి వచ్చిన కావ్య వేలంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇక మొదటిసారి 2023 ఐపీఎల్ సీజన్ లో కావ్య మారన్ బాగా హైలైట్ అయ్యారు. Hyderabad ఆడే ప్రతి మ్యాచ్ కు స్టేడియానికి వచ్చి ఆటగాళ్లను ప్రోత్సహించడం చేశారు. ఆ సమయంలో ఆమె హావభావాలు టీవీల్లో మ్యాచ్లను తిలకించే వారిని కట్టిపడేశాయనే చెప్పాలి. బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారు కదా, ఇదే కోవకు చెందుతారు కావ్యమారన్. కావ్యమారన్ నికర ఆదాయం విలువ ఎంతంటే, కావ్యమారన్ నికర ఆదాయం విలువ దాదాపు 409 కోట్లు అని జన్ భారత్ టైమ్స్ తెలిపింది. ఆమె తండ్రి సన్ రైజర్స్ సహా యజమాని కళానిధి మారన్ ఇండియాలోనే అత్యంత సంపన్నులలో ఒకరు. ఆయన నికర ఆస్తులు ఆదాయం విలువ సుమారు 19,000 కోట్లు. కావ్యమారన్ వ్యక్తిగత వివరాలు: కళానిధి మారన్, కావేరి కళానిధి దంపతుల కుమార్తె కావ్యమారన్. ఆమె 1992 ఆగస్టు 6న జన్మించారు. ఆమె తండ్రి సన్ గ్రూప్ చైర్మన్, ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ అధినేత. ఆమె తల్లి కావేరి మారన్ సోలార్ టీవీ కమ్యూనికేషన్ సీఈఓగా ఉన్నారు. ఇండియాలో అత్యధిక వేతనం తీసుకుంటున్న మహిళల్లో కావేరి మారన్ ఒకరు కావడం విశేషం. కావ్యమారన్ తండ్రి కళానిధి మారన్ దివంగత మాజీ డిఎంకే అధినేత కరుణానిధి మనవడు. కావ్యమారన్ తన తండ్రి స్థాపించిన సన్ గ్రూప్ లో చేరి వ్యాపారాన్ని విస్తృతం చేశారు. ఆసియాలోని అతిపెద్ద మీడియా నెట్వర్క్లలో సన్ గ్రూప్ కూడా ఒకటి. కావ్యమారన్ ఎడ్యుకేషన్ ఇలా: కావ్యమారన్ చెన్నైలోని స్టెల్లా మేరీస్ కాలేజ్ నుంచి కామర్స్ డిగ్రీ పట్టా పొందారు. వ్యాపార రంగంలో రాణించేందుకు వీలుగా యూకే వెళ్లి వార్విక్ బిజినెస్ స్కూల్లో ఎంబీఏ చదివారు. ప్రస్తుతం సన్ నెట్వర్క్ వ్యాపార కార్యకలాపాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నారు. 2018 నుండి Hyderabad ఫ్రాంచైజీ సీఈఓగా కొనసాగుతున్నారు. ఐపీఎల్ ఫ్రాంచైజీతో పాటు sun group south Africa T20 league లో సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ పేరిట ఓ జట్టును కలిగి ఉంది. గత 2 ఏళ్లుగా ఐపీఎల్ వేలం మ్యాచ్లకు కావ్యమారన్ వస్తున్నారు.